నమస్తే అండి. TTD chairman BR Naidu Pawan Kalyan గారు చెప్పినటువంటి మాటలని ఆయన ఏ రకంగా మాట్లాడుతున్నారు, ఆయన ఏ రకంగా సమాధానం ఇస్తున్నారో కూడా మనం ఒకసారి చూడాలి. తిరుమల తిరుపతి దేవస్థానంలో టీటీడీలో నిన్న జరిగినటువంటి సంఘటన వల్ల ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. ఆరుగురు ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి. చాలామంది క్షతగాత్రులయ్యారు. వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత చాలా ఆవేదనకు లోనై పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి సంఘటనలు జరగకూడదు, జరగటం అనేది ఖచ్చితంగా వైఫల్యమే, తప్పిదమే, అది పాలకవర్గం తప్పిదమా, ఈవో యొక్క తప్పిదమా, లేకపోతే ప్రభుత్వం యొక్క తప్పిదమా, లా అండ్ ఆర్డర్ యొక్క తప్పిదమా, ఏదేమైనా కానీ ప్రభుత్వంలో నేను కూడా ఉన్నా కాబట్టి నేను బాధ్యత తీసుకుంటూ జరిగిన సంఘటన పట్ల క్షమాపణ చెప్తున్నాను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ప్రకటించి, ఆయన నిన్న ఈరోజు కూడా టీటీడీ చైర్మన్, జేఈఓ, ఈఓ, పాలకవర్గ సభ్యులు క్షమాపణలు చెప్పాలి. డిప్యూటీ సీఎం స్థాయిలో నేనే క్షమాపణలు చెప్పినప్పుడు మీరు ఎందుకు చెప్పరు అంటే, క్షమాపణలు చెప్పటం వల్ల వచ్చేటువంటి ఇది అంటే కనీసం ఆ సమస్యని అడ్రస్ చేసేటువంటి విధానం, అంటే ఒక మనసు ఉన్నటువంటి నాయకుడు ఈ సమస్య పట్ల స్పందించినటువంటి తీరు, అంటే దానివల్ల ప్రాణాలు తిరిగి వస్తాయని కాదు, జరిగిన సంఘటన మాకు ప్రమేయం లేకపోయినా మేము కూడా బాధపడుతున్నాం, మా ప్రభుత్వంలో ఎలాంటి సంఘటనలు జరగకూడదు, మీ వైఫల్యాల వల్ల ప్రభుత్వం కూడా నొచ్చుకుంటుంది కాబట్టి మీరు కూడా క్షమాపణలు చెప్పండి అని ఒక రకంగా ఆయన కోరితే, ఆయన బిఆర్ నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మనం వింటే దానికి అర్థమవుతుంది.
కమిటీకి సంబంధించి ఏమైనా సమాచారం ఉందా?
అది ముఖ్యమంత్రి గారు చూసుకుంటారండి, మన కమిటీకి ఏం సంబంధం?
లేదు సార్, అంటే ఇక్కడ ఆర్గనైజ్ చేయబోయేది టీటీడీ కదా సార్ కమిటీ, అంటే కమిటీ ఎవరి ఆధ్వర్యంలో రాబోతుంది?
అది కమిటీ గవర్నమెంట్ ఆధ్వర్యంలో వస్తుంది.
సార్, కాసేపు సార్, కొద్దిమంది చైర్మన్ గారు. పిఠాపురంలో ఏదైతే శ్రీవారి భక్తులకు టీటీడీ కూడా క్షమాపణ చెప్పాల్సి ఉంది, నేను కూడా స్వయంగా క్షమాపణ చెప్పాల్సింది ఒక కామెంట్ అయితే చేశారు.
క్షమాపణ చెప్తే చెప్పడంలో తప్పలేదు, చెప్పినంత మాత్రాన చనిపోయిన వాళ్ళు బతికి రారు కదా.
భక్తులు సంతోషపడతారు.
అది అవన్నీ ఎవరో ఏదో మాట్లాడారంటే వాటికన్నిటికీ స్పందించాల్సిన అవసరం లేదు.
చూసారు, విన్నారు కదా ఆయన మాట్లాడింది. నిన్న కూడా ఆయన అదే మాట్లాడారు. ప్రాణాలు పోయినాయి, బాధపడటం తప్ప చేయగలిగేది ఏం లేదన్నాడు. ఈరోజు క్షమాపణలు చెప్పటం వల్ల చనిపోయిన వాళ్ళు తిరిగి రారు కదా, ఎవరో ఏదో మాట్లాడితే దానిపైన మేము స్పందించాల్సిన అవసరం లేదు అని మాట్లాడుతున్నారు. ఎవరో ఏదో మాట్లాడటం ఏంటండి, ఒక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దానిపైన ఆయన చూడండి ఆ రకమైనటువంటి యాటిట్యూడ్. ఇలాంటి అనుకోలేనటువంటి వ్యక్తులు, నిజంగానే దైవభక్తి ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి వ్యాపారస్తులను తీసుకెళ్ళి టీటీడీ చైర్మన్కి పెడితే వీళ్ళ యొక్క స్పందించే తీరు, వీళ్ళు మాట్లాడే తీరు ఇలాగే ఉంటుంది. అంటే పెత్తందారి పోకడరా, అహంకారమా, లేకపోతే పొగరబోత్తనమా, ఏంటి మాట్లాడేటువంటి విధానం?
జరిగిన సంఘటనల పట్ల కనీసం పశ్చాత్తాపాన్ని ప్రకటించేటువంటి మనసు లేనటువంటి వ్యక్తులు నిజంగా ఆ దేవస్థానంలో చైర్మన్లుగా ఉండటానికి అర్హులు అనేది ఒకసారి ఆలోచించాల్సినటువంటి విషయం. ఇలాంటి వ్యక్తుల్ని చైర్మన్లుగా కొనసాగిస్తే నిజంగానే దైవభక్తి లేని ఈయన మాట్లాడేటువంటి మాటలు ఎక్కడైనా క్షంతవ్యం కానీ పశ్చాత్తాపం కానీ జరిగిన దానికి బాధపడేటువంటి ఇది కానీ ఎక్కడైనా కనబడుతుందండి? నిన్న అలాగే మాట్లాడాడు ఆయన, ఈరోజు అలాగే మాట్లాడుతున్నారు. అంటే జరిగినటువంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి, మేము చూస్తూ ఉంటాం, ప్రతిదానికి మేము స్పందించాల్సినటువంటి అవసరం ఏంటని ఆయన ఉద్దేశం. ఆయన ఉద్దేశం ఏంటనేది నాకైతే అర్థం కాలేదు. ఇలాంటి వ్యక్తులు ఈ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తారండి? కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుంది అది ఇది అని డబ్బాలు కొట్టుకోవడం తప్ప నిజంగానే కూటమి ప్రభుత్వంలో ఎప్పుడన్నా జరిగింది ఆ తిరుమలలో ఇంత పెద్ద ఇన్సిడెంట్? ఎప్పుడు జరగల. జరిగినటువంటి ఇన్సిడెంట్ దేవస్థానంలో జరిగితే దాన్ని కనీసం ఈ రకమైనటువంటి విధానంలో ఆయన మాట్లాడుతా అంటే దాన్ని ప్రజలు ఎలా అర్థం చేసుకుంటారు? ప్రజల్లోకి ఏ సందేశం పంపుతున్నారు వీళ్ళు? చూద్దాం ఏం జరుగుతుంది.